దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట నవంబర్ పంతొమ్మిది నా బలహీనతల అందే బహు సంతోషముగా అతిశయపడుదును రెండవ కొరింతిలోకి రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము వచనము నేను క్రైస్తవుడునైన తరువాత నా జీవితము జయకరమైనదిగాను గాను ఉండుటకు తన శక్తి యొక్క మర్మమును నాకు చూపమని రెండు సంవత్సరములు ప్రార్థించితిని అట్లు ప్రార్థించిన తర్వాత ఒక రాత్రి ప్రభు నన్ను కలుసుకొనేను భక్త సింగ్ నీ పాపములు ఏ విధముగా క్షమించబడినో నాతో చెప్పుము అనెను ప్రభువా నా వంటి పాపి ఇంకొకడు ఉండడని నమ్ముచున్నాను మరియు నా పాపముల కొరకు నీవు రక్తము కార్చి నా పాపములు క్షమించితివని నమ్మితిని అని ప్రత్యుత్తరమిచ్చితి తిని అప్పుడు ప్రభు నీ వంటి బలహీనుడు లేడనియు నీకెట్టి శక్తి లేదని నమ్ముచున్నావా చెప్పుము అనెను నా సందేహములన్నీ తక్షణమే ఎగిరిపోయాను ప్రభువు లేకుంటే నా బలహీనత శక్తిహీనత ఎటువంటిదో గ్రహించితిని నేను ఒక మాట కూడా పలకలేను ప్రతిదినము ప్రభువా నేను నత్తివాడను తడబడుచునే ఎన్నో మాటలు పలుకుదును అంత జనం మధ్య నేను ఎలాగూ మాట్లాడగలను నా పెదవులను గొంతుకను తాకము అని ఎక్కువగా ప్రార్థన చేయుచుంటుని ఆయన నమ్మకమైన వాడు నా బలహీనతను ఎరుగును గనుక నా కృప నీకు చాలును అని చెప్పుచుండెను అది ఎవరికైనాను చాలినంత కృపయే మనము లేని వారమా నిరుపేదలమా ఎక్కడ చూచినను మనలో వంకలే ఉన్నవా కృపులైనను సామాన్య జనులమా అయినను దీనులమై సాత్వికులమై ఉన్నామా ఆయన చేతిలో విచిత్రమైన ఉపకరణములుగా కాగలమని నేను చెప్పగలను అడుగడుగున బలహీనుడను చేతకాని వాడను ఆయనను ఆయన కృపను నమ్ముకొని ఉన్నానని చెప్పగలను ఆయన రాజ్యంలో ప్రవేశించుటకు మనకు ఉండవలసిన యోగ్యత ఇట్టి విశ్వాసమే మొదటిగా నీ పాపములు క్షమించబడవలను ఇదే క్రైస్తవ జీవిత ప్రారంభము క్రొత్త జన్మము యొక్క అనుభవము లేనిదే ఈ సత్యము లేవియు మనకు బోధపడవు నీవు తిరిగి జన్మించి ఉన్నావా అని నేను ప్రశ్నించినచో నా మీద కోపపడదువేమో కానీ ఎలాగున్నావు అని ఎవరైనా నిన్ను అడిగినచో నీకు కోపం వచ్చినా చిరునవ్వు నవ్వుచు బాగుగానే ఉన్నాను మీకు వందనములు అని అందువు నీవు తిరిగి జన్మించుతువా అను దాని అర్థము కూడా క్షేమముగా ఉన్నావా అనుటయే దానికి నీకు కోపం ఎందుకు రావలను ఆయన నీకు సమాధానమును అనుగ్రహించి ఉన్నాడా ఆత్మీయముగా బాగున్నావా ఆయన నీకు ప్రియ స్నేహితుడాయనా ఆయన నీతో మాట్లాడగలడా నీవు ఆయనతో మాట్లాడగలవా ఆయన సాన్నిధ్యము నీకు తెలియచున్నదా ఈ ప్రశ్నలన్నింటికి అవును అని నీవు చెప్పలేనిచో ఇది చదువుచున్న నీవు ఈ క్షణమే ఆయన పాదముల ఎదుకు రమ్ము ఇప్పుడే ఆయన నీ పాపములను క్షమించును కడిగి వేయును తన ప్రేమ నీ పోసి తన రాజ్యంలో నిన్నొక పౌరునిగా చేయును నీవైతే ముందుగా నా హృదయమునందు ప్రవేశించమని ఆయనను అడగవలను